జెడ్బి న్యూస్ కి స్వాగతం పెద్దపల్లి జిల్లా గోదావరికని పట్టణంలో స్థానిక కోట్ చౌరస్త చాకలి ఐలమ్మ సర్కిల్ వద్ద గోదావరికని రజక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి జిల్లా రజక సంఘం అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ ఓబీసీసీఎల్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు పెండ్యాల మహేష్ హాజరై చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాల వేసి గణ నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో రజక సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు పెండ్యాల మహేష్ తో పాటు జిల్లా రజక సంఘం ప్రధాన కార్యదర్శి బీజేపీ నాయకులు కొండపర్తి సంజీవ్ మాజీ కార్పొరేటర్ ముస్తఫా గోదార్కని పట్టణ రజక సంఘం నాయకులు జడగామ సాయిలు బండి లక్ష్మణ్ ఏరియా పెద్ద మనుషులు గూడెపు రామచందర్ జాలిగం ఐలయ్య లింగమూర్తి పోచయ్య పట్లూరి దేవయ్య రావుల రమేష్ మామిడి కుమార్ పైడి రాజయ్య ముక్కెర శ్రీనివాస్ నేరెళ్ల రవీందర్ మామిడి మహేందర్ శంకర్ రాజయ్య రజక సంఘం సోషల్ మీడియా ఇన్ఛార్జ్ వైనాల సతీష్ జిల్లా రజక సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు పుట్టినప్పటికీ మేము బలహీనంచి కొట్లాడతామని చెప్పి మేము తినే తినేవాళ్ళం కాదు మేము ఆత్మ గౌరవంగా బ్రతికే వాళ్ళం అని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి విష్ణు దొరకు సంబంధించినటువంటి భూమిని కౌలుకు తీసుకొని ఆ భూమిని పంట పండించి నా రజక బిడ్డలందరూ కూడా ఆత్మగౌరవంతో బతకాలని ఒక ఆత్మగౌరవ ప్రతీక జెండా ఎగరేసినటువంటి నేపథ్యంలో అప్పుడున్నటువంటి విష్ణు ధొరలందరూ అక్కసుతో కక్షతోటి మూకుమ్మడిగా ఐలమ్మ గారి మీద దాడికి పాల్పడితే తెగించి కొట్లాడి విష్ణూరు దొరలను ఓడించి ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి రా తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి కూడా స్ఫూర్తిగా నిలిచినటువంటి వీరనారి చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమాన్ని గోదావరికరి రజక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆ రోజు పెద్దపల్లి జిల్లా రజక సంఘం అందరం కూడా బస్తీ పెద్ద మనుషులందరినీ కలుపుకొని కొట్లాడి గోదావరికరి పట్టణంలో చాకలి ఐలమ్మ సర్కిల్ గా రామగుండ మున్సిపల్ కార్పొరేషన్లో నామకరణం చేసినటువంటి స్థలంలో ఇవాళ ఐలమ్మ గారి చిత్రపటానికి పూలమాల వేసి పెద్ద ఎత్తున గోదావరికరికి సంబంధించిన రజక సంక్షేమ సంఘ అందరూ కూడా పూలమాల వేసి పూలతో గణనివాలి నివాళి అర్పించడం జరిగింది ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పడ్డ తర్వాత పది సంవత్సరాల గడియల పాలన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక చాకలి ఐలమ్మ పేరును హైదరాబాద్ నడివోడ్డు మీద ఉన్నటువంటి మహిళా యూనివర్సిటీకి వీరనారి చాకలి ఐలమ్మ పేరును పెట్టడం నిజంగా హర్షించదగ్గ విషయాన్ని తెలియజేస్తూ అదేవిధంగా ట్యాంక్ బండ్ మీద చాకలి ఐలమ్మ విగ్రహాన్ని కూడా నెలకొల్పి రజకల ఆత్మగౌరవ ప్రత్యేక జెండాకు స్ఫూర్తిగా నిలిచిన ఐలమ్మను రాబోయే తరాలకు భవిష్యత్ తరాలకు ఆమె చేసిన పోరాటాన్ని స్ఫూర్తినిచ్చే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తూ అదేవిధంగా గోదావరికరి పట్టణంలో కానీ రామగుండం కార్పొరేషన్లో కానీ ఉన్నటువంటి రజకులందరం కూడా చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తితోటి చాకలి ఐలమ్మ తెగింపు ఏదైతే ఉన్నదో ఆ స్ఫూర్తితోటి ఐలమ్మ వారసులుగా మనకు రావాల్సినటువంటి హక్కుల విషయంలో కానీ ఐక్యత విషయంలో కానీ సమాజంలో మనకు దక్కాల్సిన గౌరవం విషయంలో కానీ ఆత్మగౌరవ ప్రతీక జెండా ఎగరవేయడానికి ప్రతి ఒక్క రజక బిడ్డ రాబోయే రోజుల్లో రాజ్యాధికారం వైపుగా ఉద్యమ విద్యా ఉద్యోగ ఉపాధి అవకాశాల వైపుగా కూడా మనం ముందుండాలని చెప్పి ఏదైతే సమాజంలో ఉన్నటువంటి మల్లెం మల్లె పువ్వులాగా తీసి చేసిచ్చేటువంటి రజక జాతి బిడ్డలుగా మనందరం కూడా మంచిగా ఉండే విధంగా ప్రతి ఒక్కరూ ఐక్యతా రాగంతో చాకల స్ఫూర్తిగా బాబా ఘాటిఆర్ ఆశయాల స్ఫూర్తిగా ముందుకు సాగాలని తెలియజేస్తూ ఈ సందర్భంగా వీరనారి మా చాకలి ఆడబిడ్డ ఆమె మా ఛాతిలో పుట్టినందుకు మేమందరం కూడా గౌరవిస్తూ గర్విస్తూ మరొకసారి ఐలమ్మకు ఘననివాళులు అర్పహిస్తూ ఉన్నాం జోహార్ చాకలైలమ్మ గోదావరికని ప్రజల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ సర్కిల్లో ఘనంగా చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది ఇప్పటికైనా మనం ఈ వర్ధంతి సందర్భంగా ఒక సంకల్పాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉన్నది మనం బడుగు బలహీన వర్గాలం ఎవరైతే ఉన్నామో రేపు రాజ్యాధికారం దిశగా చాకలి ఐలమ్మ యొక్క పోరాట స్ఫూర్తిని మనం ఆమె ద్వారా తీసుకొని మనం ఏంటని అని చెప్పేసి అంటే నిజంగానే పంపిన మనోడు ఎప్పుడు చెప్తా అంటాడు మనం ఎక్కడ కూర్చున్నా కానీ మనోడు అయితే మన లడ్డు మనకు వస్తుంది అన్నట్టు మడుగు బలహీన వర్గాల రాజ్యాధికారం వచ్చినప్పుడే మన రాజ్యం వచ్చినప్పుడే పాలనలో మనోళ్ళు ఉన్నప్పుడు మాత్రమే ప్రతిభనారాయణ రెడ్డి ప్రతి ఇంటికి చేరుతుంది కాబట్టి ఈరోజు చాగలి ఐనమ్మ వర్గానికి ఒక స్ఫూర్తిగా తీసుకొని బడుగు బలహీన వర్గాల రాజ్యాధికారం దిశగా మనం అందరం రజక సోదరులందరూ కృషి చేయాలని చెప్పేసి మరొక్కసారి ఈ వర్ధంతి సందర్భంగా ఈ సంకల్పాన్ని రజక సోదరులందరూ తీసుకోవాలని చెప్పేసి మీ అందరికీ వినవిస్తూ జయ రజక